అయ్యప్ప మీ టవల్
అత్తమ్మ కొంచెం జరగవా?
ఆపద్బాంధవునే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుదేవో మహేశ్వరః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
స్వామి అప్ప
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
నీవే రక్ష.
అయ్యప్ప.
రాళ్ళల్లోన.
అయ్యప్ప.
నడిపించప్ప.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
గట్టిగా పట్టుకో, దీన్ని పట్టుకో. అందరమ్మ.
శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి మలైకే
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప. నెయ్యి అభిషేకం.
మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
కార్తీక మాసములో నిమాల వేశాము, 41 రోజులు పూజలు చేసి గురుస్వామి తోటి ఇరుముడి కట్టి.
ఇరుముడి కట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
వస్తున్నాము, అలుదా నదిని చేరామయ్యా.
ఇరుముడి కట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప, శరణు
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
అలుదా నదిలోన స్నానాలు చేశాము. రెండు రాళ్ళు తీసుకొని కన్నీరు పుణ్యము.
శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠుని. స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
నెయ్యి అభిషేకం మణికంఠునికి.
స్వామి
ముడిగట్టు శబరిమలకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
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 స్వామి శరణమయ్యప్ప, శరణు
శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం
నీవే రక్ష రాళ్ళల్లోన
అయ్యప్ప.
అయ్యప్ప.
నడిపించప్ప.
అయ్యప్ప.
స్వామి
అయ్యప్ప. స్వామి.
భగవాన్ కొండకు వెళ్ళాలి.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
కార్తీక మాసం మాల ధరించి పూజలు చెయ్యాలి.
కార్తీక మాసం మాల ధరించి పూజలు చెయ్యాలి.
కార్తీక మాసం మాల ధరించి పూజలు చెయ్యాలి.
కార్తీక మాసం మాల ధరించి పూజలు చేయాలి.
మండల పూజలు చెయ్యాలి.
మండల పూజలు చేయాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 ఎరుమేలి చేరి వేషాలు వేసి వేటలాడాలి.
ఎరుమేలి చేరి వేషాలు వేసి
వేటలాడాలి. పేటే తుళ్ళి ఆడాలి.
పేటే తుళ్ళి ఆడాలి.
స్వామి శరణం అయ్యప్ప.
మా ప్రవీణ్ స్వామి ఇరుముడి కడుతుంది.
శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
అలుదా నదిలో స్నానము చేసి రాళ్లను తీయాలి.
అలుదా నదిలో స్నానము చేసి రాళ్లను తీయాలి.
రెండు రాళ్లను తీయాలి.
రెండు రాళ్లను తీయాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
కరిమల కొండను ఎక్కుతూ స్వామి శరణము పలకాలి.
కరిమల కొండను ఎక్కుతూ స్వామి శరణం పలకాలి.
స్వామి శరణం చెప్పాలి.
స్వామి శరణం చెప్పాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
శబరి కొండకు వెళ్ళాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 పంబా నదిలో స్నానము చేసి
చేసి పావనమవ్వాలి.
మనము పాపాలు వదలాలి.
మనము పాపాలు వదలాలి.
మనము పాపాలు వదలాలి.
మనము పాపాలు వదలాలి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప.
మెట్లు ఎక్కాలి.
సన్నిధానమే చేరాలి.
18 మెట్లు ఎక్కాలి.
సన్నిధానమే చేరాలి. 18 మెట్లు ఎక్కాలి.
సన్నిధానమే చేరాలి. 18 మెట్లు ఎక్కాలి.
అభిషేకం చెయ్యాలి.
నెయ్యి అభిషేకం చెయ్యాలి.